ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులను ఆహ్వానించే పనిలో సీరియస్గా నిమగ్నమైంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పాలి. తాజాగా జరిగిన సిఐఐ భాగస్వామ్య సన్నాహక సదస్సులో కీలక ప్రసంగం అయితే చేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. భారీ పెట్టుబడులతో ఆంధ్రప్రదేశ్కి రావాలి అంటూ పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించారు. ఇక్కడ కీలకమైన అంశం విదేశీ ప్రతినిధులకు ఈ పిలుపు. ఆంధ్రప్రదేశ్కు ప్రకృతి అలాగే మానవ వనరుల బలం ఉంది, అంటే మ్యాన్ పవర్ఫుల్గా ఉంది. ఒకవైపు సుదీర్ఘ సముద్ర తీరం, మరోవైపు విస్తృతమైన జల వనరులు, ఇంకోవైపు నైపుణ్యవంతమైన మానవ వనరులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఏ రంగంలో పెట్టుబడి పెట్టడానికైనా ఇక్కడి పరిస్థితులు అనుకూలం. స్థిరమైన నాయకత్వం అలాగే సమర్థ పారిశ్రామిక విధానాలతో చేయూతను అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. అందువల్ల విదేశీ పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ని గమ్యస్థానంగా చేసుకోవడానికి ముందుకు రావాలి అంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు పిలుపునిచ్చారు. నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరిగే సిఐఐ ముప్పైవ భాగస్వామ్య సదస్సుకు సన్నాహకంగా ఢిల్లీలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రధానంగా ఢిల్లీ టూర్లో ఉన్న Chandrababu నాయుడు గారు కేంద్రంలో ఉన్న కీలక మంత్రులను కూడా కలుస్తున్నారు. నిన్న ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కూడా కలిశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి, ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధులకు సంబంధించి మాట్లాడడమే కాకుండా సిఐఐ సదస్సులో, ఎందుకంటే ఇక్కడ పెట్టుబడులు అనేవి చాలా కీలకం ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు ఇప్పటికే పారిశ్రామికవేత్తలు క్యూ కడుతున్నారు, కార్పొరేట్ సంస్థలు, ప్రధానంగా సాఫ్ట్వేర్ రంగం మొత్తం IT దిగ్గజాలు అందరూ విశాఖ వైపు క్యూ కడుతుంటే కొన్ని భారీ పరిశ్రమలు అమరావతి వైపు వస్తున్నాయి అనేది. అయినా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలి అంటే వీళ్ళు అనుకున్న సంపద సృష్టి అనేది జరగాలంటే భారీగా పరిశ్రమలు రావాలి. ఆ పనిలో అయితే నిమగ్నమైంది రాష్ట్ర ప్రభుత్వం.